ళ నైన్ నైంటీ సిక్స్ జనవరి ఎడిషన్ చందమామ కథలు చామంతికి అహంభావం జాస్తి ఆమె తన అత్త మంగమ్మను పురుగు కన్నా హీనంగా చూసేది ఆమెకు ఇంత ముద్ద పెట్టడం ఊరికి ఉపకారం ఏదో గొప్ప ధర్మకార్యం అన్నట్టుగా భావించేది అత్త ఏం చేసినా అపచారంగానే తోచేది ఆమెకు గుడికి వెళ్ళి వచ్చిన అత్త మీద కోడలు తొందరగా కుటుక్కుమనాలని మొక్కులు మొక్కి వస్తున్నావా అంటూ విరుచుకుపడేది అలా అని ఆమె ఎటు వెళ్ళక ఇంటిడు పని చేసి వీధి అరుగు మీద కూర్చుంటే ఏమిటి వచ్చే పోయే వాళ్లను లెక్క పెడుతున్నావా ఏమిటి కడుపు నిండా మిక్కి బిడిరాయిలా కూర్చుంటే తిన్నదరకొద్దు అంటూ కసిరేది ఏదైనా ఒక పూట అత్త మరొక ముద్ద అన్నం పెట్టమంటే ఏమిటేమిటి ఇంకా కావాలా సరే కడుపు పగిలేలా మిక్కు పోయే లోపల కొడుకు ఇల్లు గుళ్ళ మరి అంటూ గుప్పెడన్నం అత్త కంచంలో విసిరికొట్టేది అయితే అత్త మారు అడిగిన రోజు నీ రసంతో కళ్ళు తిరిగిపడి మహారాణిలా మంచం ఎక్కితే ఉడిగం చేయడానికి నీ ఎవరూ లేరు ఇక్కడ అంటూ గిన్నెలో ఉన్న అన్నమంతా అత్త ముందు ఉన్న కంచంలో గుమ్మరించేది కోడలి అఘాయిత్యానికి మంగమ్మ తనలో తాను బాధపడుతూ ఉండేది చామంతి భర్త చలమయ్య తెలివిగలవాడే కానీ ఆమె వద్ద మాత్రం నోట్లో నాలుకలేని మనిషి లెమ్మంటే లేస్తాడు కూర్చోమంటే కూర్చుంటాడు తల్లి దీనస్థితికి జాలి పడుతూ అంతా చూసి చూడనట్లు ఊరుకునేవాడు ఇందుకొక కారణం అంతగా ఆస్తుపాస్తులు లేని చలమయ్యకు కూతురునిచ్చి అతడి చేత పూల వ్యాపారం పెట్టించింది చామంతి తండ్రే రోజుకు ఒకసారైనా ఆమె చలమయ్యను ఇదిగో చూడు ఇదంతా మా నాన్న చలవ లేకపోతే ఈసారికి తల్లి కొడుకులు ఇద్దరూ ఏ కూలో నాలో చేసుకుని బతుకుతూ ఉండేవాళ్ళు అని ఈసడిస్తూ ఉండేది ఇదిలా ఉండగా ఒకనాటి రాత్రి తెల్లవారుజామున ఒక భయంకరమైన పీడకల వచ్చి చావంతి ఉలిక్కపడి మంచం మీద లేచి కూర్చున్నది ఆ కళలో ఆమె దట్టంగా మబ్బులు పట్టిన ఆకాశంలో నలుగురు మనుషులు కర్రలతో కట్టిన ఏదో ఒక సాధనాన్ని భుజాల మీద పోతూ ఉండడం చూసింది వాళ్ళ వెనక్గా ఒక వృద్ధురాలు రోధిస్తూ నడుస్తున్నది తెల్లవారాక చామంతి భర్త చలమయ్యకు తనకు వచ్చిన కల గురించి చెప్పి ఈ కళకు అర్థం ఏమిటో ఈ మాయదారి పీడకలతో రాత్రి నిద్రలేదు భయంగా ఉన్నది అన్నది చలమయ్య కాసేపు ఆలోచించి ఏదో అర్థమైన వాడిలా తల పంకించి పగటి కళల గురించి మనం అంతగా భయపడనవసరం లేదు కానీ రాత్రి వచ్చే కళలు మాత్రం అతి ప్రమాదకరమైనవి అందున రాత్రి నాలుగో జామున వచ్చిన పీడకల నూటికి నూరు పాళ్ళు ఇస్తుంది ఇంతకు నీకొచ్చిన కళ కోడికూత ముందా వెనక అని అడిగాడు చలమయ్య మాటలకు చామంతి విసుక్కుంటూ అబ్బో కళల శాస్త్రం అంతా పడచదవని వాడు చదివని వాడు ఇలా మాట్లాడిస్తున్నావు నీకు చామంతి పువ్వుకు బంతి పువ్వుకు తేడా తెలీదు నన్ను ఏమన్నా ఆట పట్టించాలనుకుంటున్నావా అని అడిగింది చలమయ్య గంభీరంగా ముఖం పెట్టి ఇది ఆటలకు వేళాకోళాలకు సమయం కాదు నీ పీడకల కారణంగా నువ్వు భర్తగా నేను రాని ప్రమాదంలో చిక్కుకోపోతున్నాం మన గ్రామానికి తూర్పున ఉన్న చెరువుకు ఉత్తరాన ఉన్న చింతతోపులో ఒక మోగబైరాగి వచ్చి దిగాడు ఆయన సంవత్సరం పాటు ఎక్కడెక్కడో తిరిగి మళ్ళీ నాలుగు రోజుల క్రితం ఇక్కడికి రావడం జరిగింది ఆయన కళలకు అర్థం చక్కగా చెబుతాడు ఏడాది క్రితం పెళ్లి కాకముందు నాకు ఒకసారి చెప్పాడు అన్నాడు చామంతి ఆశ్చర్యపోతూ అప్పట్లో నీకు ఏదైనా పీడకల వచ్చిందా అని అడిగింది పీడకల కాదు మంచి కలే అన్నాడు చలమయ్య మంచి కల ఏమిటది అన్నది చామంతి అయితే వినుమరి విసుగనిపిస్తుందేమో అంటూ చలమయ్య గొంతు సవరించుకుని కలలో నేనొక సుగంధాలు వెదజల్లుతూ నడిచి వెళ్తున్న ఒక అందాల రాశిని అనుసరించి నడుస్తున్నానట ఆమె ఒక పూదోటలోకి తీసుకుపోయి హఠాత్తుగా కనబడకుండా పోయింది అన్నాడు మంచి పని చేసింది అదృష్టవంతురాలు అంటూ చామంతి చిటికలు వేసింది అలా అట్టు మాట్లాడకు ఈ కళ గురించి ఆ మూగబైరాగి చెప్పాను ఆయన చాలాసేపు ఆలోచించి నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి నా జీవితాన్ని నందనవనం చేస్తుందని ఆమె పేరు కూడా ఒక పువ్వు పేరే అయి ఉంటుందని చెప్పాడు ఆ బైరాగి చెప్పింది అక్షరాల నిజమైంది కదా అన్నాడు చలమయ్య నిజమే అయ్యింది నువ్వు అదృష్టవంతుడివి అది సరే ఈ బైరాగి మూగవాడంటున్నావు మరి ఇదంతా ఎలా చెప్పాడు అని అడిగింది ఆ చామంతి అనుమానంగా చిన్న పుల్లతో ఇసుకలో రాసి చూపిస్తాడు సాయంత్రం వెళ్ళి నీ పీడకల గురించి చెప్పి చూడు అన్నాడు చలమయ్య ఆ సాయంత్రం చామంతి పెద్ద కేక వేసి అత్త మంగమని పిలిచి నేను లేనని ఇరుగు పొరుగు ఇళ్లకు పెత్తనాలకు పోకు ఇంటిని కనిపెట్టుకుని కూర్చో అని గట్టిగా చెప్పి బైరాగి ఉన్న చింతతోపుకు పోయింది అంతవరకు కళ్ళు మూసుకుని ఉన్న బైరాగి చామంతి సమీపించగానే కళ్ళు తెరిచి తెల్లగా బారడు పొడుగున్న గడ్డాన్ని వేళ్లతో దువ్వుకోసాగాడు చామంతి భక్తిగా బైరాగికి అడుగు దూరంలో కూర్చుని నమస్కరించి కలల పరమార్థం చెప్పగల మహాత్ములు మీరైనా స్వామి అని అడిగింది కలల మర్మం అడిగితే చెప్పగలను కానీ నేను మహాత్ముని మాత్రం కాదు అని బైరాగి ఇసుకలో రాశాడు చామంతి అది చదివి తనకు వచ్చిన పీడకల గురించి వివరంగా చెప్పి ఈ దిక్కుమాలిన కళకు అర్థమేమిటో సెలవివ్వండి స్వామి అన్నది బైరాగి కాసేపు కళ్ళు మూసుకుని తెరిచి నువ్వు కలలో చూసిన దాని పేరు సమయానికి గుర్తు రావడం లేదు అది పాపులను నరకానికి చేరవేసే సాధనం నువ్వక్కడికి త్వరలోనే ప్రయాణం కట్టబోతున్నావు అంటూ ఇసుకలో రాశాడు అది చదివి చామంతి అదరిపడి అదేమిటి స్వామి నేను కలలో చూసిన నలుగురు మనుషులు తేన్నో మేఘాల మధ్యగా మోసుకుపోతున్నారు నరకం ఎక్కడో భూమికి దిగువన ఉంటుందంటారు కదా అని అడిగింది ఆ ప్రశ్నకు బైరాగి గుబురుగట్టంలోనే చిరునవ్వు నవ్వుకొని నువ్వు చూసినవి మేఘాలు కాదు కింకరులు పెట్టే హింసలకు ఓర్చుకోలేక పాపులు వదిలే నిట్టూర్పుల ఆవిరులు అని ఇసుకలో రాశాడు చామంతి ఆ మాటలు చదివి మూడ్చోపోయిందల్లా తమాయించుకుని బొంగురు పోయిన గొంతుతో పెళ్ళై పట్టుమని పది నెలలు కాలేదు స్వామి ఇంకా పిల్లా పీచు అంటూ లేదు అప్పుడే ఈ అరిష్టం ఏమిటి స్వామి ఆ వెనక ఏడుస్తూ వచ్చే ముసలావిడ మా అమ్మేనా స్వామి అని అడిగింది ఆ వెనక వచ్చేది మీ అమ్మ కాదు అత్తగారు ఈ ప్రపంచంలో నిన్ను మనసారా ప్రేమించేది ఆమె మాత్రమే తన ఒక్క కానొక్క కొడుకును తదనంతరం ప్రేమగా కనిపెట్టుకుని ఉండి తమ వంశాన్ని నిలబెట్టే నువ్వంటే ఆమెకు అమితమైన ప్రేమ నిన్ను మంచం మీద నుంచి కింద నేల మీద పడుకోబెట్టే రోజున గుండెలు పగిలేలా దుఃఖించేది ఆమె అటువంటి ఉత్తమురాలని కన్నా హీనంగా చూస్తూ రోజుకు పాపం కూడగట్టుకుని ఆ భారాన్ని తల మీద మోస్తూ నరకానికి చేరబోతున్నావు అని వైరాగీసుకలో ఇసుకలో రాశాడు అది చదివి చదువుతూనే చామంతి పశ్చాత్తాపంతో కళ్ళ నీళ్లు పెట్టుకుని స్వామి నా పాపానికి ప్రాయశ్చిత్తం లేదా ఈ గండం నుంచి గట్టెక్కే మార్గం తమరే చూపించాలి అన్నది బైరాగి సేపు కళ్ళు మూసుకొని తెరచి చేతిలోని పుల్లను ఒక్కసారి గాలిలో కిరగిరా తిప్పి ఇసుకలో లేకేమీ ఉంది ఉంది ఈ క్షణం నుంచి అతను ప్రాణ సమానంగా ఆదరించడం ఆరంభించు అందుకో సంతోషించి ఆమె నిన్ను తప్పక ఆశీర్వదిస్తుంది దానితో నీ పీడగల దోషం హరించుకుపోయి నీ ఆయుష్ పెరగడమే కాక పుత్ర పౌత్రాభివృద్ధితో సౌఖ్యవంతంగా జీవితం గడపగలవు అని రాశాడు తర్వాత బైరాగి ఇక వెళ్ళమన్నట్టుగా సైగ చేసి కళ్ళు మూసుకున్నాడు ఇంటికి తిరిగి వస్తూనే చామంతి అత్త మంగమ్మ పాదాలకు నమస్కరించి అహంభావంతో మిమ్మల్ని ఇన్నాళ్ళు కష్టపెట్టాను నన్ను క్షమించండి అత్తయ్య అన్నది ఆ మర్నాడు చలమయ్య పెరట్లోని బావి దగ్గర స్నానం చేస్తుండగా కూరపాదులకు నీళ్లు పోయడానికి వచ్చిన మంగమ్మ కొడుకుతో ఒరే నాయన ఏమిటి ఇదంతా ఏదో ఇంద్రజాలంలో ఉన్నది కోడలు ఇంతగా మారిపోయిందేం అన్నది దానికి చలమయ్య నవ్వుతూ ఇదంతా చామంతికి వచ్చిన పీడకల పుణ్యం చింతతోపులోని వైరాగి మహత్యం అన్నాడు అలాగా అయితే నేను వెళ్ళి ఆ వైరాగమ మహాత్ముని దర్శనం చేసుకుంటాను అన్నది మంగమ్మ తల్లి మాటలు వింటూనే చలమయ్య గతుక్కుమని అమ్మ అదేం సాధ్యపడదు ఈ ఉదయమే ఆయన మిగిలిపోయిన తపస్సు పూర్తి చేసుకునేందుకు అటు ఉత్తర దిక్కుకేసి బయలుదేరి వెళ్ళాడు అన్నాడు ఆ బైరాగి వేషం వేసింది తనేనని చలమయ్య ఈ తల్లికి ఏనాడో చెప్పలేదు ఇక కథ కంచికి మనమింటికి